ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మరో రెండు రోజుల పాటు వానలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఛత్తీస్గఢ్ ప్రాంతంలో అల్పపీడనంగా మారే అవకాశం ఉన్నందున ఆ ప్రభావంతో మోస్తరు నుంచి తేలికపాటి వానలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అయితే భారీ వర్షాలు మాత్రం ఎక్కడా పడే ఛాన్స్ లేదని కూడా తెలిపింది. మోస్తరు నుంచి తేలికపాటి జల్లులు పడతాయని చెబుతోంది. రెండు రాష్ట్రాల్లో కొన్ని చోట్ల పిడుగులతో పడి పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. అలాగే నిన్న మొన్నటి వరకు కురిసిన భారీ వర్షాలకు నదులు, వాగులు పొంగి ప్రవహిస్తున్నాయని, ఎవరూ దాటే ప్రయత్నాలు చేసి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని సూచిస్తున్నారు అధికారులు. ఆంధ్రప్రదేశ్లో మరో రెండు రోజుల పాటు మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు పడతాయని విశాఖ వాతావరణ శాఖ పేర్కొంది. కొన్ని జిల్లాల్లో పిడుగులు పడతాయని కూడా చెప్పింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది. కృష్ణా, గుంటూరు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. మిగిలిన కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి జల్లులు, మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. నదుల వద్ద వరద ప్రవాహం తగ్గుముఖం పడుతున్నప్పటికీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. లోతట్టు ప్రాంతాలు అలర్ట్గా ఉండాలని సూచించింది. తెలంగాణలోనూ రెండు రోజులు వర్షాలు. తెలంగాణలో మరో రెండు రోజుల పాటు వానలు పడతాయని హైదరాబాద్ వాతావరణ శాఖ వెల్లడించింది. ఈశాన్య రుతుపవనాల కారణంగా వానలు కొనసాగే అవకాశం ఉందని తెలిపింది. డిసెంబర్ వరకు వానలు తప్పవని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. సాధారణ వర్షపాతం కంటే ఇప్పటికే తెలంగాణలో ఎక్కువ శాతం వర్షపాతం నమోదైందని అధికారులు స్పష్టం చేశారు. అలాగే ఈ రోజు కూడా అనేక జిల్లాల్లో మోస్తరు నుంచి తేలికపాటి జల్లులు పడతాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అదే సమయంలో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉందని కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు.